ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన దిగ్విజయంగా సాగిందని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పేర్కొన్నారు. కూటమి పాలన ప్రారంభమై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి నుండి ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వరకు సుమారు 150 కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామ గ్రామాన మహిళలు హారతులతో నీరాజనలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన ప్రణాళికతో 40 కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశామని, మరో 10 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రజా సంక్షేమాన్ని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారిస్తూ, ప్రజల అభిప్రాయాలకు విలువిస్తూ, వారి ఆలోచనలు, ఆకాంక్షలను నిజం చేస్తూ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగించడం జరుగుతుందన్నారు. రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తామన్నారు. కూటమి ఏడాది పాలన సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ఎన్న శివ, కూటమి నాయకులు ఏళ్ల జగదీష్, పర్వత సురేష్, చోతుల పెదబాబు, గొంతిన సురేష్, ఎర్రాబత్తుల గోవిందనాయుడు, మంతిన వెంకటరమణ, బుదిరెడ్డి గోపి, పంజాది వీరబాబు, దాకారపు కృష్ణ, సూర్నేడి సురేష్, బస్సా మహాలక్ష్మీ ప్రసాద్, సోమరౌతు చంద్రమౌళి, లెక్కల రాము, పెంటకోట మోహన్, కరణం సుబ్రహ్మణ్యం, రామకుర్తి కామేష్, గంగిరెడ్ల మణికంఠ, సూది ప్రభాకర్, బుద్ధ ఈశ్వరరావు, బుద్ధ సూర్యప్రకాష్, పెద్ద ఎత్తున కూటమి నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈరోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కూటమి నాయకులకి, పెద్దలకి, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి వర్గులకి పట్టం కట్టిన రోజు, అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు, మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జేజేలు పలికిన రోజు. ఏడాది కాలం పూర్తి కావస్తుంది. ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితేనే ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి, అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అవన్నిటిని కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, నిన్నటికి నిన్న దాదాపు 10 కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు ప్రారంభం.